నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ స్థాయి స్టూడెంట్ కల్చరల్ కార్నివాల్ సంస్కృతి 25 వైభవోత్సవ వేడుక ఘనంగా నిర్వహించారు.
ఫిబ్రవరి 8 శనివారం రోజున ప్లేఫీల్డ్స్ కిట్స్ వరంగల్ క్యాంపస్లో సాంస్కృతిక కార్నివాల్ సంస్కృతి 25 వైభవోత్సవ వేడుక జరిగింది. Music, dance and fine arts club, student activity centre, Kakatiya Institute of Technology and Science, Warangal వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఇది ఫిబ్రవరి 7, 8 2 రోజుల పాటు విజయవంతంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా chief patron principal professor K Ashok Reddy మాట్లాడుతూ, గత 2 రోజులుగా మా సంస్థలో విభిన్న సాంస్కృతిక మరియు వినూత్న సాంప్రదాయ కార్యక్రమాలు జరిగాయని అన్నారు. హోలిస్టిక్ డెవలప్మెంట్ విధానం విద్యార్థుల మధ్య పెంపొందించడంలో విద్యార్థులను నిమగ్నం చేయడం ద్వారా వ్యక్తిగత మరియు సమిష్టి బాధ్యతను ప్రోత్సహిస్తుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ సంస్కృతి 25 అండ్ డీన్ విద్యార్థి వ్యవహారాలు ప్రొఫెసర్ ఎం శ్రీలత మాట్లాడుతూ, విద్యార్థులు నృత్యం, నాటకం, సంగీతం మరియు గానం రూపంలో తమ ప్రతిభను ప్రదర్శించడం ద్వారా యువ మనసులను సాక్షులుగా నిలిచారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా రాజ్యసభ former MP, kits Warangal chairman captain V Lakshmikantharao, kits Warangal కోశాధికారి పి నారాయణ రెడ్డి మరియు తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ సంస్కృతి 25 అండ్ డీన్ విద్యార్థి వ్యవహారాలు ప్రొఫెసర్ ఎం శ్రీలత, సంస్కృతి 25 కన్వీనర్ అండ్ అసోసియేట్ డీన్ విద్యార్థి వ్యవహారాలు అండ్ త్రిబుల్ ఈ అసోసియేట్ ప్రొఫెసర్, విద్యార్థి ప్రతినిధులు, అధ్యాపక సభ్యులు, సిబ్బంది మరియు 2000 మంది పైగా విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు.